ముందుగా అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న వారికి, కూర్చున్నటువంటి అశేష జనానికి, అలాగే సభా నిర్వాహకులకి అందరికీ నా మనస్ఫూర్తి అభినందనలు. ఎక్సలెంట్గా ఉందండి ఈ ప్రోగ్రాం. నేను ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాను అని అనిపించింది. ఫస్ట్ లోపలికి ఎంటర్ అవ్వగానే పిరమిడ్ లోపలికి నేను వచ్చి ఇక్కడ 3 months అయింది, ఇది 4th month running. అప్పటి నుంచి చాలాసార్లు సర్పంచ్ గారు ఆఫీస్కి వచ్చినప్పుడల్లా ఒకసారి రండి మేడం అన్నారు, కానీ నాకు ఉన్నటువంటి కొంచెం బిజీ వల్ల నేను టైం కేటాయించలేకపోయాను. సో ఎంత మిస్ అయ్యాను అన్నది ఈరోజు అనిపించింది. ఆ నెక్స్ట్ మళ్ళీ పిరమిడ్ లోపల నుంచి బయటికి వచ్చేటప్పుడు నెక్స్ట్ టైము మా పిల్లల్ని మా ఫ్యామిలీని తీసుకొద్దామని అనుకున్నాను. మళ్ళీ ఒక రోజు మా ఆఫీస్ స్టాఫ్ తోటి కూడా అందరితోటి వచ్చి ఇక్కడ ఒక రోజంతా గడిపెళ్దామని అనిపించింది. ఇది నా మనసులో నిజంగా అనుకున్న మాట, నేనేమి ఇక్కడ కల్పించి చెప్పేది లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ పిరమిడ్ ధ్యానం గురించి నాకు ముందు అంతగా తెలీదు. నేను అంటే ఇక్కడ స్టేజ్ మీద చెప్పాల్సిన సందర్భమో కాదు, కానీ ఒక మాట అయితే చెప్తున్నాను. నేను పక్కా నాస్తికురాల్ని. ఎవరిని నమ్మను, మనిషిలోనే దేవుడు ఉన్నాడు అని నమ్ముతాను. మనిషిలో మంచి ఉంటే అదే దైవత్వం. ఎవరు మంచి చేస్తారో వాళ్ళే దేవుళ్ళు. నా దృష్టిలో నేను మనిషిలో ఉన్నటువంటి ఆ మానవత్వానికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తా. అంతేకాని ఎవరు ముందరో నేను మా అల్లాను కూడా ప్రే చేయడానికి వెళ్ళను, ఏమీ లేదు. అలాగే వేరే వాళ్ళవి నేను కించపరచను. వెళ్తే కొబ్బరికాయ కొడతాను, ఆ దేవుళ్ళను సందర్శిస్తాను, ఆ గుడులు గోపురాలు అన్నీ కూడా సందర్శిస్తుంటాము వృత్తిరీత్యా కానీ మా ఫ్యామిలీతోటి ఎప్పుడైనా విహారయాత్రలకు అలా వెళ్ళినప్పుడు. సో ఎక్కడా కూడా భేదభావాలు అన్నవి లేవు నా మనసులో. అందరూ నా దృష్టిలో ఒకటే. దానికి ఇలాంటి సెంటర్స్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయని భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఏంటిది, మనం చేసేది ఏంటిది, మనము ఎవరిని తలుచుకోవట్లే. ఇక్కడ మనం ఏంటి అన్నది మన కళ్ళు మూసుకొని మన లోపల యొక్క మన బాడీ పార్ట్స్ అన్నిటినీ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఒక శ్వాస అనేటువంటి మార్గం ద్వారా మనము ఈ ధ్యానంలోకి కంప్లీట్గా ఎంటర్ అవుతున్నాం. సో మహాధ్యాన యాగ సెంటర్ అన్నది ఈ పిరమిడ్ నిర్వాహకులకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలండి. ఎటువంటి అంతరాయం లేకుండా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మా దృష్టికి తీసుకురండి. ఇలాగే ఈ ప్రోగ్రామ్ని మీరు కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు. సర్పంచ్ గారు నా వెంటబడి లేదు మేడం ఒక్క నిమిషం అన్నా రండి ఉండండి అని అప్పటి నుంచి ఆపుతుంటే నేను కూడా మనస్ఫూర్తిగా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను. Thank you అమ్మ, thank you so much అందరికీ.